Hi friends, welcome to our YouTube channel. ఈ రోజు అయితే మేము హుడా పార్క్ వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది ఆ Kukatpally housing board, housing board దగ్గర అయితే వచ్చేసినాము. ఆ సాయంత్రం అయితే పిల్లలతో కొంచెం సేపు ఎంజాయ్ చేద్దాం అనేసి వచ్చేసినాం ఫ్రెండ్స్.
అది చూపెట్టు
నేను చెప్తాను, వీడియో తీసు
ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మస్తు మంది వచ్చేసారు. ఇప్పుడు ఎండాకాలం ఉంది కదా, అసలుకి మస్తు మంది పిల్లలతో మస్తు ఎంజాయ్ చేస్తారు. మేము కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం. ఆ ఇటు సైడ్ చూడండి, మస్తు మంది ఉన్నారు. ఆ సైడ్ చూడండి. పార్క్ అయితే మస్తు ఉంది ఫ్రెండ్స్. అసలుకి ఆ టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ రూపీసే. మస్తు మంది అసలుకి ఎంజాయ్ చేస్తారు అసలుకి మస్తు. ఇక మా పిల్లలు అక్కడ ఉన్నారు, మా హస్బెండ్, మా అల్లుడు అందరు అక్కడ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్.
అక్కడ
మేమైతే వీడియో తీస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న పాప ఇది. ఆ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాము.
బాబాయ్ జరగమని జరా,
ఆ ఇప్పుడైతే ఫొటోస్ తీసుకుంటున్నాము మేము.
బాబాయ్ నుంచి నేను తగ్గక మంచిగా వస్తాను.
నిద్ర వస్తుంది మా చిన్ని పాపకి, టైం అయింది ఆల్రెడీ, చాలా లేట్ వచ్చినాము
ఏడుస్తుంది ఫ్రెండ్స్ మా చెల్లి అయితే.
ఫ్రెండ్స్. ఇక మా మౌనిక అయితే ఇక్కడ ఫోటోలు తీస్తుంది. మా సోను ఇంతకుముందు ఛాలెంజ్ లో పార్టిసిపేట్ చేసింది కదా, ఇక ఫోటోస్ తీస్తారు. ఏ లొల్లి ఎప్పుడు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. అసలుకి వీళ్ళ గొడవ చాలా బాగుంటది.
ఓ ఫోటోలు తీయమని నాకు దిమాగ్ ఖరాబ్ చేస్తుంది. ఫోటోలు చాలా ఏమన్నా
అరే ఒక్క మళ్ళీ ఒక్క ఫోటో ఇటది.
ఇక ఎప్పుడు లొల్లి పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇంట్లో కూడా అంతే, మస్తు లొల్లి లొల్లి చేస్తారు వీళ్ళిద్దరు అయితే.
ఎటు జరగరాదు.
కానీ వీళ్ళ గొడవ అయితే చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఈసారి ఎప్పుడైనా నేను కుదిరితే వీళ్ళకి తెలియకుండా అయితే వీడియో తీసి పెడతా. ఏ పాపం మా నాన్న అయితే పాపం చాలా సైలెంట్. ఇక మేము ఇక్కడ పిచ్చోళ్ళకి ఇక్కడ ఉన్నాము, వాళ్ళేమో మంచిగా ఫోటోలు దిగుతారు
వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఒక్క నిమిషం,
ఫ్రెండ్స్. మా చిన్ననైతే మౌనిక ఎత్తుకొని ఆడిపిస్తుంది ఫ్రెండ్స్. జార్బండలా ఇప్పుడు జారుతుంది. ఏ చిన్న ఉంది కదా చిన్ని పాప. హాయ్ చిన్ని, బాయ్ చిన్ని.
నాకు తెలీదు
దా కిందికి దా చిన్ని, కిందికి దా,
దా డాడీ దా దా దా.
దా
ఏయ్ ఇంత అంటే ఏమనుకున్నావు?
దా.
నడుములు నువ్వు ఇంటికి రావప్పుడు మీ పిన్ని రా ఫస్ట్ మళ్ళీ.
నువ్వు ఎత్తుకొని రా, నువ్వు ఎత్తుకొని రా.
జాగ్రత్త జాగ్రత్త, దిగదు నువ్వు జాగ్రత్త.
దిగాదు చిన్ని, చిన్ని.
దా దా, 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 చిన్న మెల్ల మెల్ల మెల్ల.
చాలా
దాని చేతులు చేతులు.
ఫ్రెండ్స్. ఇవైతే గేమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్ హుడా పార్క్ లో అయితే చూపిస్తా.
గేమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొట్లాటకి ఇంకోండి ఫ్రెండ్స్ ఆడుకుంటున్నారు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాను అయితే ఎక్సర్సైజ్ చేస్తుండు. ఈడైతే చాలా ఎక్సర్సైజెస్ ఉన్నాయి ఈ పార్క్ లో అయితే చూడండి. నాను అయితే చేస్తుండు కానీ నాకైతే వస్తలేదు అని వెళ్ళిపోయిండు.
వేరే ట్రై
వేరేదంట చేస్తాడంట. ఇదైతే చేస్తుండు ఫ్రెండ్స్. ఈ ఎక్సర్సైజెస్ అయితే అంటే ఫుడ్ అనేది ఫుడ్ అనేది ఎక్సర్సైజ్ అనేది అవుతుంది అందుకనే. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్ గా అనేది ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ లొకేషన్ అనేది చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇట్లా అప్పుడప్పుడు అయితే రావాలి పార్కులకి, ఎందుకంటే మనకు బ్రీత్ కోసం ఎక్కువ బ్రీత్ అనేది మనము ఫిల్ చేసుకోవచ్చు, అందుకనే రావచ్చు. మంచిగా ఉంటది ఇట్లా పార్కులలో. మళ్ళీ చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తుండ్రు. ఇప్పటిదాకా చూపెట్టినాం కదా ఫ్రెండ్స్. ఆడ ఇగో ఉయ్యాలలు, ఇంకా జారుబండలు, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈడైతే నాకు తెలిసి ఫుట్బాల్ ఏదో ఒకటి ఆడుకుంటారు అనుకుంటా. ఇప్పుడైతే బంద్ చేసిండు, మేము కొంచెం నైట్ వచ్చినాం కాబట్టి ఇదైతే బంద్ చేసి పెట్టిండ్రు ఫ్రెండ్స్. ఇవ్వండి, వీళ్ళైతే ఫొటోస్ దిగుతుండ్రు.
ఫ్రెండ్స్ చూడండి మా చెల్లి ఏమైతే ఏడుస్తుంది ఫుల్గా అయితే. ఇంకో వీళ్ళు చూడండి ఈ ఫోటో కోసం గొడవ ఆడుతుర్రు ఫ్రెండ్స్. ఇది చూడండి ఇదైతే స్కేటింగ్ ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే. ఇంకో మామూలు చూడండి ఎట్ ఏడుస్తుందో.
బండి మీద డబ్బులు.
ఏమైతే మా బాబాయ్ ఫ్రెండ్స్.
ఇక్కడ లొకేషన్ గిట్ట మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. ఫొటోస్ అయితే మస్తు వస్తాయి ఈడ. ఇంకా మార్నింగ్ పూట అయితే మస్తు వస్తాయి ఫొటోస్, కానీ ఇప్పుడు లైటింగ్ ఉంది కాబట్టి ఇంకా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఈడైతే వీళ్ళు దిగుతుండ్రు.
హాయ్ ఫ్రెండ్స్, మామూలు అయితే ఊకే ఏడుస్తుంది.
అగో
నాకైతే ఈరోజు మొత్తం సతాయిస్తుంది అసలుకి.
అసలుకి ఫొటోస్ ఇట దిగుతలేదు ఫ్రెండ్స్.
అసలుకి బ్లాగ్ తీద్దామంటే అసలు ఏం సపోర్ట్ చేస్తలేదు.
మేము అసలుకి మేము అసలు రీల్స్ తీద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్ ఆమెకి మంచిగా, కానీ ఆమె అసలుకి ఏమో దిగుతూనే లేదు.
అయ్యో చూడు ఎట్లా చేస్తుంది, ఊకే ఏడుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రీల్స్ తీస్తుండ్రు. అంటే లైటింగ్ అయితే మంచిగా వస్తుంది కాబట్టి రీల్స్ అనేది తీస్తుండ్రు. చూడండి అమ్ములు ఏం చేస్తుందాడా,
జీవించాలి
బాగా అయితే రీల్ తీస్తుండు. ఇవన్నీ చూడండి.
వచ్చిందా మంచిగా?
ఇక చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే ఎక్సర్సైజెస్ చేస్తుండ్రు.
ఈ
ఎట్లా.
ఫ్రెండ్స్ ఈ పార్క్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలుకి. ఆ టైం పాస్ గా మంచిగా కూర్చొని ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేయడానికి అన్ని బాగున్నాయి. నేను మా చిన్ని అయితే వాక్ చేస్తున్నాం సరదాగా ఇప్పుడైతే ఈ వీడియోలో. ఇక్కడ మంచిగా ఎక్సర్సైజ్ వాకింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి చిన్నికైతే ఫొటోస్ తీస్తుండ్రు, కానీ ఆమె అయితే ఏడుస్తూనే ఉంది, అసలు ఇంటర్న్ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంతమంది ఇంకోండి.
సోను వీడియో
నేను మాట్లాడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అక్కడ కూర్చొని పోతున్నాం ఫ్రెండ్స్.
లేదంటుండే ఏమాడ ఏం లేదంటుండు.
ఓ ఫ్రెండ్స్, ఇంకో నేను రా నేను రానంటే నన్ను దొరికొచ్చారు.
జారిపోయాం
ఏం చెప్పాలో నాకు అర్థమవుతలే. కూడా పార్క్ ఏందో, ఈ మండి ఏందో నాకు ఏం అర్థమవుతలే. ఇక్కడ కూర్చున్నాను, జాగలేదు, ఏం లేదు.
ఒకటేమో ఫ్యాన్లు వస్తలేవు అంటుండు.
వచ్చా రావద్దు ఫ్రెండ్స్ ఇక్కడికి.
మొత్తం అన్న ఆల్రెడీ త్రీ
ఫ్రెండ్స్. మా బాబాయ్ మాట్లాడితే
మా ఫ్రెండ్ మా బాబాయ్ అయితే మాట్లాడుతూనే ఉంటాడు, ఎప్పుడు ఫోన్లు వస్తూనే ఉంటాయి, ఏ టైంకైనా సరే ఫ్రెండ్స్.
అదే అన్న పోతుందేమో అని అన్నా.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు
ఇంతసేపు అయితే నడుచుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్, అలసిపోయినాం, జరసేపు కూర్చున్నాం. కాకపోతే ఈ పార్క్ అనేది ఎయిట్ ఓ క్లాక్ కే క్లోజ్ అయిపోతుంది. మేము అందుకనే ఇంకా అసలు ఈ బ్లాగ్ ని తీయలేకపోతున్నాము. ఇంకా చాలా చూపించేది ఉంది పార్క్ లా, కానీ టైం అయిపోయింది ఫ్రెండ్స్ ఇప్పటికే మాకు. ఇంకా వెళ్ళిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ కూర్చొని అయితే వెళ్ళిపోతాము. వీళ్ళు ఎప్పుడు ఫోన్లే చూస్తుంటారు ఊరికే.
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా మంచిగా మొత్తం వీడియో మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్. మరి మేము వల్ల మాకు వీడియో తీయబుద్ధి అవుతుంది.
ఇక ఎప్పుడు సైలెంట్ గా కూర్చుంది మా చిన్ని అయితే. అప్పని వచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. ఏ అసలుకి బ్లాగ్ మంచిగా తీద్దామంటే అంతే ఏం చేసిందో ఏమో అసలుకి. కొంచెం అయితే ఈసారి తీయగలిగినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నవ్వుతుంది అమ్ములు అయితే.
Claps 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 claps
ఒక్క ఫోటో వచ్చింది ఫ్రెండ్స్ అప్పటి నుంచి.
claps.
చూడండి ఎట్లా మళ్ళీ పోతూనే ఉంది.
వచ్చిందా వీడియో?
ఫ్రెండ్స్ ఆ పార్క్ లో మొత్తం తిరిగినాం, తిరిగి తిరిగి ఆ కాళ్ళ నొప్పి లేస్తాను, ఇంటికి పోతున్నాం. ఎక్కడ టైం గిట్ అయిపోయింది. ఏం చేయాలి ఆ ఉండి పంపించేస్తారు, ఆ వాచ్మెన్ ఎలగొట్టేస్తారు అందరినీ.
ఇక మా చిన్ని కూడా నవ్వొస్తుంది ఇప్పుడైతే.
పోతున్నాం ఫ్రెండ్స్, బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి
చేసుకోండి.
Friends.
Friends.
Bye.
Bye.